అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి 20,000 రూపాయలనైతే విడుదల చేస్తామని మాటిచ్చారు. ఇక ఇందులో భాగంగా రైతుల ఖాతాల్లోకి మొదటి విడత 9500 రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, కామ్గా వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా గత ప్రభుత్వం రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా 13,500 రూపాయలనైతే ఇచ్చేది ఏడాదికి. ఇక కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కో రైతుకు కూడా ఏడాదికి మనకు ఈ రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా 20,000 రూపాయలు ఇస్తామని మాటిచ్చారు. ఇక ఇందులో భాగంగా రైతు భరోసా అనే పేరును మార్చి annadata sukibhava అనే పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఈ annadata sukibhava, pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏడాదికి 20,000 రూపాయలు వస్తాయి. ఇక మొదటి విడతగా దాదాపు 9500 రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. ఈ నెల 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.